మనకు బయట పొప్పాయి పండు కానీ ఏదైనా సరే, మనకు ఒక పుచ్చపండు కానీ ఏదైనా సరే ఒక కిలో మనకి ఎంత పుచ్చపండు అయితే మార్కెట్లో బండి మీద పెట్టి 20 రూపాయల నుంచి 40 రూపాయలకు సేల్ చేస్తున్నారు. పొప్పాయి అయితే 40 రూపాయల కిలో, జాంకాయ వచ్చేసి 50 రూపాయల కిలో. ఈ విధంగా దొరికే పండ్లను మనకు కేవలం కట్ చేసి ఇలాంటి బాక్సెస్లో సేల్ చేస్తే మనకు 250 గ్రామ్స్ అనేది 80 రూపీస్ ఒక దగ్గర అమ్ముతున్నారు. బిగ్ బాస్కెట్లో మనకు చూడండి, పొప్పాయి వచ్చేసి 200 గ్రామ్స్ నాకు 55 రూపీస్ పడింది. అదేవిధంగా మనకి ఇక్కడ చూడండి, అన్ని ఫ్రూట్స్ మిక్స్డ్ ఫ్రూట్స్ అని చెప్పేసి ఈ విధంగా ప్యాక్ చేశారు రెడ్ రోజ్ మార్ట్లో. ఇది వచ్చేసేసి మనకు 110 రూపీస్ పడింది. ఈ విధంగా మనం ప్యాకింగ్ చేస్తూ ఫ్రూట్స్ని కట్ చేసి ప్యాకింగ్ చేస్తూ సేల్ చేస్తూ మంచి ఆదాయం అనేది పొందవచ్చు. మనకు ప్రాఫిట్ అనేది మంచిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకు వేస్టేజ్ ఏం కావు. ఇది ఇలా తెచ్చిపెట్టుకుని ఏం చేస్తామంటే మనము ఆర్డర్ వచ్చిన తర్వాతనే ఇవి కట్ చేసేసి ప్యాకింగ్ చేసి సేల్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా మనకు చూడండి, చెర్రీస్ అన్నమాట. ఈ చెర్రీస్ కూడా మనం ప్యాకింగ్ చేసి సేల్ చేసుకోవచ్చు. జామకాయలు కానీ ఏ ఫ్రూట్స్ అయినా సరే ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్లో ప్యాక్ చేసి సేల్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్న మార్కెట్లో మనకు ఒకటి సైజుని బట్టి 1 రూపీ 2 రూపీస్ ఈ విధంగా సేల్ చేస్తాము, దొరుకుతుంది అనమాట. వాళ్ళు సేల్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ చేసుకొని వచ్చేసి మనం మార్కెట్లో ఇలా ప్యాకింగ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. ఎలా అంటే బిగ్ బాస్కెట్లో పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో పెట్టి సేల్ చేసుకోవచ్చు, ఇక స్విగ్గీ జొమాటో ఇలాంటి ఈ కామర్స్ సైట్స్ ఉన్నాయి కదా, వీటన్నిటిలో కూడా పెట్టుకొని మనం సేల్ చేస్తూ మంచి ఆదాయం అనేది పొందవచ్చు. ఇగో ఈ వేస్టేజ్ అయితే ఖరాబ్ అయితే కావాల్సిన అయితే ఏం కాదు. మనం రోజు ఆర్డర్ వచ్చిన తర్వాత ఫ్రెష్ ఫ్రూట్స్ కట్ చేసుకొని వచ్చేసేసి మనం వాళ్ళకు వచ్చిన మనకు డెలివరీ బాయ్కి పికప్ అందించేస్తే చాలు, వాళ్ళు వెళ్ళి డెలివరీ చేసేస్తారు. ఆన్లైన్లో పేమెంట్ వచ్చేసేస్తుంది. మనకు డబ్బుల విషయంలో కూడా ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే మనకు ఒక కేజీ పప్పాయ 40 రూపాయలు ఉంది. మన పొట్టు గింజలు తీసేస్తే ఒక 100 గ్రామ్స్ పోవచ్చు. ఇక్కడ 50 రూపాయలకు 250 గ్రామ్స్ అంటే 40 ఇక్కడ మనకి ఇక్కడ 200 రూపీస్ వస్తుంది. 200లో మనం ఒక 50 రూపీస్ తీసేసిన, మనకు డెలివరీ ఛార్జెస్ ఇంకేమైనా ఛార్జెస్ ఉంటే అక్కడ 20 రూపీస్ తీసేసిన మనకు ఒక కేజీ మీద 130 రూపీస్ వరకు ప్రాఫిట్ ఉంటుంది. ఈ విధంగా బిజినెస్ చేస్తూ మనం మంచి ఆదాయం అనేది పొందవచ్చు. ఇలా ఫ్రూట్స్ బిజినెస్ అనేది ఇది ఈ రోజుల్లో చాలామంది మార్నింగ్ ఫ్రూట్స్ అనేది కట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అనేది కట్ చేసేసి మనకు మంత్లీ 1500 2000 ఈ విధంగా చార్జెస్ చేస్తూ కూడా సప్లై చేస్తూ మంచి ఆదాయం అనేది పొందవుతున్నారు. ఇలాంటి బిజినెస్ మనం కూడా స్టార్ట్ చేస్తే మంచి ఆదాయం అనేది పొందవచ్చు.